ద్రౌపదీదేవి పాండవులు ఐదుగురు వలన ఉపపాండవులను పొందింది. అలాగే వంశకర్త అయినటువంటి అభిమన్యుడు సుభద్రార్జునులకు జన్మించాడు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక కాలమునందు వేసవి కాలం వచ్చింది. వేసవి కాలము సమస్త ప్రాణులను శోషింపచేస్తుంది. అది ఋతువు యొక్క ధర్మం. ఈశ్వరుడు ఆ రకంగా ఋతురూపంలో ప్రాణులను పెంచుతాడు, ప్రాణులను త్రుంచుతాడు. అందుకని ఆ వేసవి కాలం శోషింపచేసేటటువంటి కాలం కనుక అర్జునుడు కృష్ణ పరమాత్మతో అన్నాడు, ఇక్కడ మనం ఉన్నట్లయితే ఈ వేసవి తాపాన్ని తట్టుకోవడం కష్టం. కాబట్టి ఇంద్రప్రస్థం నుంచి బయలుదేరి మనం యమునా నదీ తీరానికి వెళ్ళినట్లయితే, ఆయనకు ఆ యమునా నది అంటే మహా ఇష్టం. ఆయనకి ఇష్టం కాదు, అసలు దాని చమత్కారం వేరు, దాని రహస్యం వేరు. ఆయన ఎప్పుడూ యమున దగ్గర ఉంటాడు. ఆయన రాసలీల చేస్తే యమున దగ్గర చేస్తాడు, ఆయన పుడితే యమున దాటుతాడు. ఆయన యమున దాటి మధుర వస్తే కంసుడు ఉండడు, ఆయన యమున దాటి నందవ్రజానికి వెడితే కంసుడు బ్రతికేస్తాడు. అదంతా నిజానికి ఉపనిషత్ రహస్యం. యమున సూర్యుని యొక్క కూతురు కాబట్టి ఆమె కాలస్వరూపిణి. కాలమును దాటాలి అంటే ఈశ్వరుడు ఆయన పాదములను పట్టుకున్నవాడు తప్ప ఎవ్వడూ కాలమును దాటలేడు. కాలమునందు పుట్టి కాలమునందు పడి మళ్లీ కాలమునందు పుడుతూ ఉంటాడు. అలా కాకుండా ఉండాలి అంటే ఈశ్వరుణ్ణి గట్టిగా పట్టుకున్నవాడెవడో వాడు ఈశ్వరుని ఎందుకు కలిసిపోతాడు, కాలమును దాటుతాడు. కాబట్టి ఆయన అన్నాడు, మనం యమునా తీరమునకు వెళ్ళి ఆ యమునా తీరంలో ఉండేటటువంటి చల్లటి గాలులను పీలుస్తూ ఉత్తుంగ తరంగములతో ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి ఆ నీటి తుంపరల మించి వచ్చేటటువంటి చల్లని గాలిని ఆస్వాదిస్తూ, నాకు నీవు బంధువు, సఖుడు, తల్లి, తండ్రి, దైవం అన్ని అర్జునుడికి. ఆయనకి అంత ప్రీతి కృష్ణుడంటే, కృష్ణుడంటే అర్జునుడికి అంత ప్రీతి. కాబట్టి మనిద్దరం చక్కగా ఏవో కబుర్లు చెప్పుకుంటూ గడిపితే నాకెంతో సంతోషంగా ఉంటుంది అన్నాడు. కృష్ణ పరమాత్మ కూడా యమునా నది పేరెత్తితే ప్రీతి చెందుతాడని అర్జునుడి యొక్క ఊహ. అర్జునుడు ఎలా కోరుకున్నాడో అలాగే కృష్ణ పరమాత్మ కూడా అంగీకరించారు. ఇద్దరూ కలిసి యమునా నదీ తీర ప్రాంతమునకు వెళ్ళి అక్కడ సంతోషంగా కాలం గడుపుతున్నారు. అప్పుడప్పుడు మధ్యలో ఆ లోయలలోకి వెళ్ళి అరణ్యములలో వేటాడుతున్నారు. ఒకరోజు ఖాండవవనము అని అది ఇంద్రుని చేత రక్షింపబడుతుంటుంది. ఇంద్రుడు దాన్ని రక్షించడానికి కూడా ఒక కారణం ఉంది. ఆయనకి భూలోకంలో ఉన్న వనం మీద అంత ప్రీతి ఎందుకు అంటే, ఆయనకి ప్రాణమిత్రుడు తక్షకుడు. మీకు ఆ తక్షకుడు గురించి నేను ఆదిపర్వ ప్రారంభమునందే మనవి చేశాను.
ఆ తక్షకుడు ఖాండవవనంలో ఉంటూ ఉంటాడు. కాబట్టి ఆయన అక్కడ ఉంటాడు కాబట్టి ఆయన ఖాండవవనాన్ని రక్షిస్తూ ఉంటాడు. నా మిత్రుడున్న ప్రదేశం కదా, అది ఏమీ దెబ్బ తినకుండా ఉండాలి, దానికి ఏమీ ప్రమాదం రాకూడదు అని రక్షణ చేస్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి ఖాండవవనం దగ్గరలో ఉన్నటువంటి గంధపు తీగలతో కూడిన ఒక పొదరింటిలో వారిద్దరూ సంతోషంగా గడిపి అక్కడ ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో అక్కడికి గోరోజనం రంగులో ఉండేటటువంటి గడ్డాలు, గోరోజనం రంగు మీసాలతోటి, బడలిపోయాడు అనడానికి గుర్తయినటువంటి ఫలభాగంతో, అదో ఒక గమ్మత్తు. మనిషి చాలా డస్సిపోతే తెలిసేది ఎక్కడా అంటే నుదుటి భాగము చేత తెలుస్తుంది అంటారు. కాబట్టి డస్సిపోయినట్టుగా, కాంతి తరిగిపోయినట్టుగా ఉన్నటువంటి అగ్నిహోత్రుడు వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చాడు. ఆయన వచ్చి వారి ముందు నిలబడగానే కృష్ణార్జునులు ఇద్దరూ లేచి ఆయనని కూర్చోపెట్టి పూజ చేశారు. ఎందుకు అలా పూజ చేయడం? అగ్నిహోత్రుడు కన్నా నిజానికి కృష్ణుడేగా గొప్పవాడు, పరమాత్మ స్వరూపుడు కదా. మరి ఆయన ఎందుకు అగ్నిహోత్రుణ్ణి పూజ చేయడం అంటే, అగ్నిహోత్రుడు బ్రాహ్మణుడు, ఆయన స్వయంగా బ్రాహ్మణుడు. అందుచేత బ్రాహ్మణుడు పూజింపదగినవాడు, ఆయన ఆశీర్వచనము చెయ్యగలడు, ఆయన వేదము అంగములతో కలిపి చదువుకున్నవాడు, స్వాధ్యాయ ప్రవచనములను చేస్తూ ఉంటాడు. పైగా ఎప్పుడూ నిరంతరం మంత్రజపం చేసినటువంటి కారణం చేత అవతల వారికి ఆశీస్సు ఇచ్చి వారికి వచ్చే ఉపద్రవములను తప్పించగలిగినటువంటి శక్తితో ఉంటాడు. అందుకని భూసురుడు అని పేరు. అది సామాన్యమైన బ్రాహ్మణుడికే అంత పూజ ఉంటే సాక్షాత్ అగ్నిహోత్రుడు ఆయనకి ఎందుకు ఉండదు? అందుకే అగ్ని భట్టారకుడని పేరు, ఆయన పూజనీయుడు కనుక. అగ్నిహోత్రుణ్ణి వాళ్ళిద్దరూ పూజించారు. అసలు మీకు చాలా ఆశ్చర్యం ఏమిటంటే మహాభారతము అని పేరు, ఎందుకంటే భరతవంశమును చెప్పింది కాబట్టి అని. భరతుడు అంటే ఆయన వంశకర్త చంద్రవంశంలో. మీకు నేను భరతుడి గురించి మధ్యలో వచ్చినప్పుడు మనవి చేశాను, దుష్యంతుని యొక్క కుమారుడు. ఆ భరతుడి కథ చెప్పింది కాబట్టి భారతం కాదు, అసలు రహస్యం ఒకటి ఉంది. భరతుడు అన్న మాట ఎవరికి వర్తిస్తుందంటే అగ్నిహోత్రుడికి వర్తిస్తుంది. ఎందుచేత అంటే ఆయన భరిస్తాడు. భరించుట అంటే మీరు తీసుకెళ్లి ఇచ్చిన దాన్ని ఆయన చాలా జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఇంకోళ్ళకి ఇస్తూ ఉంటాడు. ఆయన అలా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ లోకము నిలబడుతుంది. ఈ లోకము నిలబడడం కాదు, మీరు మీ విహిత కర్తవ్యాన్ని నిర్వహించగలిగిన వాళ్ళై ఉంటారు. ఆయన అలా చెయ్యలేదనుకోండి, అసలు యథార్థానికి లోకాలన్నీ లయమైపోతాయి.
అందుకే ఆయనకి హవ్యవాహనుడు అని ఒక పేరు. హవ్యవాహనుడు అంటే హవ్యమును తీసుకెడతాడు ఆయన. ఆయనకి స్వాహ స్వధ అని ఇద్దరు భార్యలు అని చెప్తాం. అది బాహ్యమునందు భార్యా శబ్దం చేత పిలుస్తాం కానీ అది నిజంగా భార్య అని కాదు. భార్య అన్న మాట వైదిక సంప్రదాయంలో ఎక్కడన్నా వాడితే అది ఆయన యొక్క శక్తి అని గుర్తు. లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుని భార్య అన్నాను అనుకోండి, లక్ష్మి ఆయన శక్తి అని. పార్వతీదేవి పరమశివుని భార్య అంటే పరమశివుని యొక్క శక్తి ఆమె అని. కాబట్టి ఇప్పుడు అగ్నిహోత్రుడు భరిస్తాడు. దేన్ని భరిస్తాడు అంటే, మనం పట్టుకెళ్ళి హవిస్సు ఇచ్చామనుకోండి, హవిస్సు వేరు, కవ్యము వేరు. ఎందుకంటే హవ్యము కవ్యము అని రెండు మాటలు ఉంటాయి వైదిక సంప్రదాయంలో. హవ్యం ఎవరికి ఇస్తారంటే దేవతలకు ఇస్తారు. కవ్యం ఎవరికి ఇస్తారు అంటే పితృదేవతలకు ఇస్తారు. పితృదేవతల్ని జ్ఞాపకం పెట్టుకుని వాళ్ళకి తద్దినం పెట్టకపోతే ఏమవుతుంది అంటే, వాళ్ళు ఎవరు తద్దినం పెట్టవలసిన వాడో వాడు పెట్టకపోతే వాడిని ఏం చేయరు, వాళ్ళు వాడిని ఇబ్బంది పెట్టరు. కానీ వాళ్ళు తమ ప్రభావం ఎవరి మీద చూపిస్తారంటే తద్దినం పెట్టని వాడి బిడ్డల మీద చూపిస్తారు. కొడుకు పెట్టట్లేదు అనుకోండి, ఆ కొడుకు బిడ్డల మీద దాని ప్రభావం ఉంటుంది. ఎందుకనంటే దేవతలకి కూడా ఒక లక్షణం ఉంది. పుత్ర సంతానాన్ని ఇవ్వాలి అని అనుకున్నప్పుడు తిన్నగా పుత్ర సంతానాన్ని ఇవ్వరు, పితృదేవతలను అడుగుతారు. ఇమ్మంటావా వీడికి కొడుకునివ్వచ్చా అని అడుగుతారు. పితృదేవతలకి వీడు అన్నం పెడితే, వీడు జలప్రదానం చేస్తే వాళ్ళ అనుగ్రహం ఉంటే తప్ప పుత్ర సంతానం కలిగి కర్మ సంతానం రాదు అన్నారు. కర్మ సంతానము అంటే పెద్ద కొడుకు, కడుపున పుట్టిన పెద్దవాడు కర్మ సంతానం, చివరివాడు ఐశ్వర్య సంతానం. కాబట్టి పెద్ద కొడుకున్నాడు అంటే ఏమిటంటే తన శరీరం పడిపోయినప్పుడు ఈ శరీరంలో ఉండేటటువంటి పంచభూతములను బ్రహ్మాండములో ఉన్న పంచభూతములలోకి పంపించేసి మళ్ళీ ఇతను ఈ శరీరంలో ఉండగా చేసుకోగలిగాడో చేసుకోలేకపోయాడో అని ఇందులో ఉన్న జీవుణ్ణి తరింపచేయడానికి గయాశ్రాద్ధం పెడతాడు. ఎవడు గయాశ్రాద్ధం పెట్టాడో వాడినే కొడుకుని పిలుస్తుంది శాస్త్రం. అసలు గయ వెళ్ళి తల్లిదండ్రులకి తద్దినం పెట్టని వాడెవడో వాడు వైదిక మర్యాద ఎందు కొడుకే కాడు. అందుకే అలా పెట్టకపోతే ఏం చేస్తారంటే తద్దినం పెట్టి ఇది గయారాధనతో సమానమగుగాక అని ఒక సంకల్పం చేస్తారు. గయ వెళ్ళిన దానితో సమానమగుగాక. డబ్బు లేకపోయి గయ వెళ్ళి తద్దినం పెట్టలేదు, శాస్త్రం అంగీకరిస్తుంది. కానీ ఏది అంగీకరించదో తెలుసా అండి? సంవత్సరానికి ఒక్కసారైనా అగ్నిముఖంగా దేవతలకు హవిస్సులిచ్చి యాగం చేయకపోతే శాస్త్రం క్షమించదు.
కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే, మీరు హవ్యమును ఇస్తే, హవిస్సునిస్తే ఆ హవిస్సుని పట్టుకెళ్ళి దేవతలకు ఇస్తాడు. ఇప్పుడు ఆ దేవతలు ఏం తింటారంటే మనమిచ్చిన హవిస్సునే వాళ్ళు తింటారు. తింటే దేవతలు ప్రీతి చెందుతారు. ప్రీతి చెంది దేవతలకు ఒక లక్షణం ఉంటుంది. నేను మీతో చాలా మాటలు మనవి చేశాను ఈ విషయం. దేవతలు ప్రీతి చెందినా, దేవతలు కనపడినా వాళ్ళు ఏమీ ఇవ్వకుండా వెళ్ళరు. ఏదో ఒకటి ఇస్తారు వాళ్ళు. నీకేం కావాలని అడుగుతారు. మిమ్మల్ని వచ్చి అడగకపోయినా మీరు మనసులో ఏ సంకల్పం చేసుకున్నారో సంకల్పాన్ని తీరుస్తారు. అందుకే యాగశాలకి ప్రదక్షిణం చెయ్యండి అని చెప్తారు. ఎందుకంటే అది దేవతలు వచ్చి హవిస్సు తీసుకుని వెళ్ళేటటువంటి ప్రదేశం అది. కాబట్టి అది పరమ పవిత్రం, దేవతల చేత తొక్కబడి ఉంటుంది అది. దానికి ప్రదక్షిణం చేస్తే దేవతలందరికీ ప్రదక్షిణం చేసినట్టు, పైగా ఒక సద్బ్రాహ్మణుడికి ప్రదక్షిణం చేసినట్టు. అగ్నిహోత్రుడు మరి హోమంలో ఉన్నాడు కదా, హోమగుండము అంటారు. హోమగుండము అంటే మీరు ఇచ్చినది మీ కన్నులకు కనపడేటట్టుగా తినబడక, మీ కన్నులకు కనపడకపోయినా వేద ప్రమాణము చేత తినబడుతుంది అనే దాంట్లో సందేహము లేని ప్రదేశమేదో దానికి హోమగుండమున్న యాగశాల అని. ఏది మీ కంటికి కనపడేటట్టు తినబడుతుందో దాన్ని బలిహరణ పీఠము అని పిలుస్తారు. బలిహరణ పీఠం మీద పట్టుకెళ్ళి ముద్ద పెట్టారనుకోండి, ఒక కాకి వచ్చి తింటుంది. బలి పెట్టాడంట. బలి పెట్టాడు అంటే జంతువుల్ని చంపేయడం అని కాదు దాని ఉద్దేశ్యం. బలి పెట్టాడు అంటే ఓ పిల్లో లేకపోతే ఓ కాకో ఏదో ఒకటి వచ్చి తింటుంది. ఎందుచేత అంటే శాస్త్రానికి ఒక మర్యాద ఉందండి. అన్ని పిండములను వైదిక సంప్రదాయంలో ఒకే గాట కట్టి పిలవరు. పక్షికి మాంసపిండము అని పేరు. అందుకే పక్షిని తినేస్తాయి అన్ని. పక్షి దొరుకుతుందా అని పాము కూడా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే అసలు దాని పిండమే మాంసపిండం, దాని ఎందు మాంసం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకే పక్షుల్ని మనుష్యులు కూడా తినేస్తూ ఉంటారు. ఆ పక్షికి అన్నం పెట్టాలి, అందుకే ఇంట్లోనూ పెట్టాలి, బయట పెట్టాలి. అసలు నిజానికి అగ్నికార్యం అనేది ఎంత దూరం ఉంటుందంటే త్రేతాగ్నులు అని ఉంటాయి, అందులో శ్రౌతాగ్ని అని ఒక అగ్ని, దాన్ని పూజించాలి. అందుకే ఆహితాగ్నుడు అని ఒక పేరు. అంటే ఆయన ఎప్పుడూ అగ్నిని రెండు గుండముల ఎందు కుండముల ఎందు ఆరాధన చేస్తాడు. అలా చేస్తే ఆ పేరుతో పిలుస్తారు. శ్రౌతాగ్ని అని ఉంటుంది. ఆ శ్రౌతాగ్నిలోంచే కనీసంలో కనీసం సోమయాగం సంవత్సరానికి ఒక్కసారి చేసి తీరాలి అని. ఒకవేళ సోమయాగం చెయ్యలేదనుకోండి, డబ్బులు లేవండి, నేను చేయడానికి కుదరదు కదా, అందుకని నేను చెయ్యలేదండి, నేను దరిద్రుణ్ణి అని ఒక బ్రాహ్మణుడు అన్నాడు అనుకోండి. మళ్ళీ చిత్రం ఏమిటో తెలిసే, ఇది క్షత్రియులకు వైశ్యులకు ఇతరులకు ప్రతి సంవత్సరం యాగం చెయ్యాలన్న నియమం లేదు.
ఈ నియమం ఎవరికంటే బ్రాహ్మణుడికి. అలా చెయ్యని వాడు భ్రష్ట బ్రాహ్మణుడు, నేనైనా కూడా చేయకపోతే అంతే. శాస్త్రం శాస్త్రమే. శాస్త్రం చెప్పేటప్పుడు నాకు అన్వయం అయితే మళ్ళీ ఇబ్బంది ఏమో అని చెప్పడం మానకూడదు, అదో తప్పు. ప్రతి సంవత్సరం చెయ్యాలి యాగం. ఒకవేళ డబ్బు లేకపోతే భిక్షాటన చేసి యాగం చేయమన్నారు. అలా భిక్షాటనకి వెళ్ళి ఎప్పుడు వెళ్ళాలి అలా భిక్షాటనకని అడిగారు. వసంతకాలంలో వెళ్ళమని చెప్పారు. నేను సొంతంగా చెప్తున్నాను అనుకుంటున్నారేమో, అది వేదభాష్యం. వేదంలో చెప్పారు, బ్రాహ్మణుని యొక్క కర్తవ్యములలో విహిత కర్తవ్యాల్లో తప్పకుండా తన దగ్గర డబ్బు లేకపోతే జోలె పట్టి ఇంటింటికి వెళ్ళి, అయ్యా బ్రాహ్మణ పుటక పుట్టానండి, ఈ సంవత్సరం యాగం చేసుకోలేకపోయాను, సోమయాగం చేసుకుంటాను, నాకు ద్రవ్యం ఇవ్వండి అని అడగాలి. అలా వసంతకాల ప్రారంభమునందు తిరగగా వచ్చినటువంటి ద్రవ్యంతో యాగం చేసేటటువంటి అలవాటు ఎవడున్నాడో వాడిని ప్రతి వసంత సోమయాజీ అని పిలుస్తారు. ఆయనకు ఒక ప్రత్యేకమైన గౌరవం శాస్త్రంలో. పుట్టుక చేత దరిద్రుడైనా, గత జన్మలలో చేసిన పుణ్యము లేక ఈ జన్మలో ఐశ్వర్యము లోపించిన నాలుగు ఇళ్ల ముందుకెళ్ళి వసంతకాలంలో భిక్షాటన చేసి సోమయాగం మాత్రం చేస్తాడు తప్ప అసలు యాగం చెయ్యకుండా బ్రాహ్మణుడు ఉండరాదు. బ్రాహ్మణుణ్ణి దానం పట్టు అని శాస్త్రం ఎందుకు చెప్పిందంటే, దానం పట్టి తీసుకెళ్లి ఇంట్లో దాచమని కాదు. బ్రాహ్మణుడు దానం ఎందుకు పట్టాలి అన్న దాని మీద వ్యాఖ్యానం చేశారు వేదమంత్రాలకి. ఎందుకు దానం పట్టాలి అంటే మళ్ళీ ఎక్కడైనా యాగం జరుగుతున్న చోట దీక్షావస్త్రాలుగా ఇచ్చేసేయాలి. దీక్ష అన్న మాటకు అర్థం ఏమిటి అంటే మళ్ళీ స్కాంద పురాణం దాని మీద విశేషంగా మాట్లాడింది. దీక్ష వస్త్ర సంబంధమై ఉంటుంది. అందుకే దీక్షావస్త్రములను ఇచ్చామంటారు తప్ప దీక్ష చెంబిచ్చాం, దీక్ష కలశిచ్చాం, లేకపోతే దీక్షా ఫలాలు ఇచ్చామంటారు, దీక్షావస్త్రాలు ఇచ్చామంటారు. దీక్ష వస్త్రముతో ఉంటుంది. అలా పుచ్చుకుంటే ఆ వస్త్రాన్ని ఎలా కట్టుకోవాలి? ఆ వస్త్రము ఈశ్వరుడై ఉంటాడు అని వేదం చెప్తోంది. పటల పన్నం అని వేదంలో ఒక పన్నం, అందులో వస్త్రమునందు ఈశ్వరుడు ఎలా ఉంటాడో చెప్తుంది. కాబట్టి దీక్షావస్త్రము అని ఇస్తాడు బ్రాహ్మణుడు, దానం అందుకు పడతాడు. పట్టి మళ్ళీ లోకోపకారము కొరకు యాగమునందు ఇస్తాడు దీక్షావస్త్రంగా దాన్ని. కనుక ప్రతి వసంత సోమయాజి అంటే వసంతకాలంలో భిక్షాటన చేసైనా సరే అగ్నిముఖంగా హవిస్సు ఇవ్వవలసిందే. పితృదేవతలు సంతోషించడానికి కవ్యమునివ్వాలి. దాన్ని స్వధ అన్న మంత్రంతో అనుసంధానం చేస్తారు. స్వధ అన్నారనుకోండి పితృదేవతలకు ఎడుతోందని గుర్తు, స్వాహ అన్నారనుకోండి దేవతలకు ఎడుతోందని గుర్తు. దేవతలకిమ్మన్నావా పితృదేవతలకిమ్మన్నావా ఎవరికిమ్మన్నావు?
మీరు మంత్రం చివర వాడినటువంటి శబ్దాన్ని బట్టి ఈయన వాళ్ళకి పట్టుకెళ్ళి ఇచ్చేస్తాడు. అలా ఇచ్చేస్తాడా అండి? అలా అందుతుందా అండి? నువ్వు అనుమానం పెట్టుకోక్కర్లేదు. మీ అబ్బాయి బొంబాయిలో చదువుకుంటున్నాడు, నువ్వు కాకినాడ పోస్ట్ ఆఫీసులో మనీ ఆర్డర్ కట్టావు, వెళ్తుందా వెళ్ళదా బొంబాయి? నీకు కనపడాలా ఈ డబ్బు పట్టుకెళ్ళి బొంబాయికి ఎలా ఇచ్చారో, బొంబాయిలో మీ అబ్బాయి దగ్గరికి వెతుక్కుంటూ ఎలా వెళ్ళారో, వెళ్ళి ఎలా డబ్బు ఇచ్చారో నీకు తెలిసి ఉండాలా? అక్కర్లేదు. 4 రోజులు పోయాక మీ అబ్బాయి ఉత్తరం రాస్తాడు, నాన్నగారు మీరు పంపించిన మనీ ఆర్డర్ అందిందని. మీరిక్కడ కట్టిన డబ్బుని మీ అబ్బాయికి పట్టుకెళ్ళి ఇచ్చినవాడు మీ కంటికి కనపడకపోయినా పట్టుకెళ్ళి ఇచ్చినట్లు, మీరిక్కడ మంత్రంతో ఇచ్చిన హవిస్సుని మీ కంటికి కనపడకపోయినా అగ్నిహోత్రుడు పట్టుకెళ్ళి దేవతలకు ఇస్తాడు. ఏం అనుమానం? మీరు నిర్మించుకున్న వ్యవస్థ మీద మీకు నమ్మకమా? వేదం చెప్పిన దాని మీద నమ్మకం లేకపోవడమా? సాహసం కాదు అది. అందుతుంది. ఒకప్పుడు దేవతలు కనపడ్డారు కూడా యాగశాలల్లో కూర్చుని. రామాయణ కాలంలో అయితే ఇష్టింతేహం కరిష్యామి పుత్రీయాం పుత్రకారణాత్ అని దశరథ మహారాజు గారు సంకల్పం చేశాడు, నేను ఇష్టి చేస్తున్నాను. దేవతలందరూ వచ్చి కూర్చున్నారు. కూర్చుని వాళ్ళు మాట్లాడుకున్నారు, భోజనం పెట్టే వరకు మాట్లాడుకున్నట్టుగా మాట్లాడుకుంటుంటేనే రామావతారం వచ్చింది. కాబట్టి దేవతలందరూ వస్తారు. అందుకే యాగశాల నిర్మాణమునందు అంత జాగ్రత్త తీసుకోమంటారు. యాగశాల నిర్మాణం చేయడం కొన్ని కోట్ల జన్మల యొక్క అదృష్టము ఘనీభవిస్తే అది దక్కుతుంది, లేకపోతే ఇవ్వరు అదృష్టాన్ని. ఎందుకో తెలుసా అండి? దేవతలు వచ్చి కూర్చోడానికి నీడండి అది. దేవతలు వచ్చి కూర్చునే నీడ, దేవతలు అన్నం తినడానికి ఉన్న హోమగుండము, ఆ తర్వాత వాస్తు మంటపము, దాని తలుపులు, దాని ద్వారాలు మామూలు ద్వారాలు అనుకుంటున్నారా? దానికి ఉన్న 4 ద్వారాలు 4 వేదములు, 4 వేదములు ద్వారములుగా ఉంటుంది. కాబట్టి కాకపోతే ఇవాళ వారు ఆ కార్యం అంతా చేశారు, వారిని అడగండి, నేను చెప్పింది ఏమైనా అబద్ధం ఉందేమో. 4 వేదములు 4 ద్వారములు అయి ఉంటాయి దానికి. అటువంటి యాగశాల నిర్మాణంలో ఒక తాటాకు పట్టుకొచ్చి ఇస్తే చాలు, తరించిపోతాడు. యాగశాల యాగశాలే. పూర్వం యాగశాల నిర్మాణం అంటే ఏమిటో, యాగశాల నిర్మాణంలో చక్రవర్తులు కూడా ఎంత జాగ్రత్త పడేవారో మీరు రామాయణాది కావ్యములను చదివితే తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు పితృదేవతలు సంతోషించాలి, దేవతలు సంతోషించాలి. మీరు హవిస్సిస్తే దేవతలు సంతోషించి వర్షం కురిపిస్తారు. మీరు కవ్యం ఇస్తే స్వధా అన్న శబ్దంతో పితృదేవతలు సంతోషించి సంతానాన్ని చక్కగా ఉండేటట్టుగా చూస్తారు. ఇప్పుడు ఈ రెండు మీకోసమని భరించి హవ్యం పట్టుకెళ్లేవాడెవరు, కవ్యం పట్టుకెళ్లేవాడెవరు? అగ్నిహోత్రుడే. కాబట్టి అగ్నిహోత్రుడే భరతుడు. భారతం అంతా అగ్ని గురించే మాట్లాడుతుంది. భారతం అంతా దేని గురించే తెలుసా అండి? అగ్ని ఆరాధన గురించే మాట్లాడుతుంది.
ఆశ్చర్యం ఏమిటంటే ఈశ్వర సంకల్పం అంటే అలా ఉంటుంది. నేను యథార్థానికి ఉపన్యాసాలు 7వ తారీఖు పూర్తి చేయాలి. పరమేశ్వరుడు అన్నాడు, యాగశాలలో అగ్ని ఏ రోజు ప్రజ్వరిల్లిందో ఆ రోజు నువ్వు అగ్నిహోత్రం గురించి చెప్పి పూర్తి చేయి అని ఇవాళ పూర్తి చేయించాడు. కాబట్టి ఆ అగ్ని అనేటటువంటిది అంత ఉత్కృష్టమైనటువంటి స్వరూపం. మీరు హవిస్సు ఇవ్వడం మానేశారనుకోండి, దేవతలకు ఆకలేస్తుంది. అన్నిటికన్నా అస్థిమితం కలిగేది దేని చేతనో తెలుసా అండి? ఆకలి చేతనే. కోపం చాలా తొందరగా దేని వల్ల వస్తుందో తెలుసా? ఆకలి వల్ల వస్తుంది, నిద్రలేమి చేత రాదు.